అంత బాధ నేను పెళ్లి చేసుకుంటే?
నేను చేసుకుంటా, అలా చేయొచ్చుగా.
నువ్వెందుకు నన్ను అరుస్తున్నావు?
వాడు తిన్నాడు అంతా పెట్టుకోని నోట్లో.
నన్ను నేను పెళ్లి చేసుకున్నానని తిడుతున్నావు.
ఏం వద్దులే.
నా చేయలేదని పెళ్ళి.
నీకు అప్పుడే పెళ్ళి అవసరమా? నువ్వు ఇంకా స్కూల్కే పోలేదే,
నాకు పెళ్ళి కావాలి.
ఎట్లా చేసుకుంటావు పెళ్ళి?
నేను ఒక కొడుకుని భార్యలు ఇచ్చి చేసుకుంటా.
కొడుకుని భార్యని తెచ్చుకోనే. ఎవరు వాళ్ళు?
మా తల్లి కొడుకులు. అందుకే కదా తల్లి కొడుకుల కోసం పిండి తెచ్చుకొని పిండి కలుపుకుంటున్నా.
కాదు, ఏం చేస్తావు పెళ్ళి చేసుకొని నువ్వు?
నేను ఒకటి చేస్తా,
అది ఏం చేస్తావు?
ఏం చేయండి.
పెళ్ళి ఎందుకు చేసుకుంటారు?
ఏంటి చేసుకుంటారంటే మనకి తోడుగా భార్యలు రావాలని
తోడు కోసం భార్యలు కావాలని చేసుకుంటారా?
చేసుకుంటారు.
నీకెవరు చెప్పినారు ఇవన్నీ?
మా తల్లి కొడుకులు ఇద్దరు చెప్పు,
ఎవరు మీ తల్లి కొడుకులు?
మా తండ్రి కొడుకులు మా నాన్న మా పెద్దమ్మ వాళ్ళని నేను తండ్రి కొడుకులు ఇద్దరు అంటున్నా.
నీకు అవసరమా పెళ్ళి అప్పుడే?
అవసరం.
ఎట్లా చేసుకుంటారు పెళ్ళి?
డ్యాన్స్ కొట్టుకుంటే చేసుకుంటారు అంతే.
మళ్ళా స్కూల్ పోవా నువ్వు?
ఫోన్
పెళ్ళి చేసుకొని ఇంట్లో వంట చేసుకుంటుంటావా?
పెళ్లి చేసుకొని పార్టీ అన్ని ఇస్తావా ఇవ్వవా నాకు?
ఇస్తా. అందుకే కదా నేను పెళ్లి చేసుకునేది.
పార్టీ అనికే?
మనవన్ని ఇస్తావా, మనవరాన్ని ఇస్తావా?
కాదు, మీ ఫ్రెండ్ ఇస్తా.
ఉం.
నువ్వు ఇంత లేవు, నీకు అప్పుడే పెళ్ళి పార్టీలు.
చీటలు పెళ్ళి
బలున్నావు.
వాళ్ళు ఉంటా.